Hello beautiful people, hi, అందరూ ఎలా ఉన్నారు? So welcome back to my channel Bindu and Mahesh. So మీరు కన్నా ఈ ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. And coming to the vlog, on a special day we're going for a special place. So మా ఫేసెస్ చాలా డల్గా ఉన్నాయి, ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి స్టార్ట్ అయ్యాం. అండ్ మంచిగా ఒక నాప్ తీసుకొని ఇప్పుడే లేసాను అనుకోండి. సో ఈ వ్లాగ్ కంప్లీట్గా శ్రీశైలం వ్యూ పాయింట్స్ అయితే కవర్ చేస్తూ తీశాను. సో కంప్లీట్ వ్లాగ్ ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే అన్ని వ్యూ పాయింట్స్ అయితే క్లియర్గా చూడగలుగుతారు. సో టోటల్ 3 వ్యూ పాయింట్స్ చాలా క్లియర్గా అండ్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో పెట్టాను. సో చూడండి. ఇప్పుడు నేను ఇంకా బస్ పైనుంచి దిగుతున్నాము. మనము హైదరాబాద్ నుంచి వస్తేనే మనం డ్యామ్ గేట్స్ని అయితే చూసుకోవచ్చు. సో మనకి మేము ఎప్పుడు వచ్చినా కూడా ఏపీ నుంచి వస్తాం కాబట్టి మాకు ఈ ప్లేస్ తగలదు. So for the first time మేము హైదరాబాద్ నుంచి అయితే శ్రీశైలంకి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మనకు డ్యామ్ గేట్స్ అనేవి చాలా క్లియర్గా, బస్ అనేది చాలా నియర్ బై వెళ్తుంది. అఫ్కోర్స్ డ్రైవర్ వెనక అంటే రైట్ సైడ్కి వచ్చిన వాళ్ళకైతే ఇంకా వ్యూ సూపర్గా ఉంటుంది. సో మేమైతే లెఫ్ట్ సైడ్ ఉన్నాము, మాకు తెలియదు కదా, సో లెఫ్ట్ సైడ్ ఉండిపోయాము. బట్ అఫ్కోర్స్ కొన్ని వ్యూస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా రెండు కొండల మధ్యలో. సో ఇప్పుడు మనము ఆ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తాము. సో దాని తర్వాత వేరే ఊరు వస్తుంది, అక్కడ నుంచి అయితే శ్రీశైలంకి వెళ్తాము. సో ఇప్పుడు మనమైతే ఇంకా పైనే ఉన్నాము. పైన వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 2 వ్యూ పాయింట్స్ ఉన్నాయి, ఫస్ట్ది అండ్ సెకండ్ది. సో ఇప్పుడు మనము సెకండ్ వ్యూ పాయింట్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా డ్యామ్ వాటర్ ఫ్లో అంతా చాలా చాలా బాగుంది ఈ వ్యూ అయితే. సో నేనైతే అలా పక్కన కూర్చొని ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇది మాన్సూన్ టైం, that rains చాలా చాలా హెవీగా ఉన్నాయి కదా. సో అందుకే డ్యామ్ అయితే ఫుల్ వాటర్తో కలకలలాడిపోతుంది. కృష్ణా నది ఇది. సో ఇప్పుడు మేమైతే బస్లోనే ఈ వ్యూస్ అంతా ఎంజాయ్ చేసాము. అండ్ మనం ఇప్పుడు సెకండ్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే ఆల్మోస్ట్ వెళ్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి అసలు ఫుల్ రెయిన్ పడుతున్నట్టు పడుతుంది పైనుంచి, ఫుల్ వాటర్ వేపర్స్ అయితే అలా వేపర్ అయి పొగలాగా వస్తుంది కదా. సో మొత్తం అది ఇంకా మన మీద చాలా చాలా చినుకులు పడుతూ ఉంటాయి, నిజంగా ఒక రెయిన్లో నిలబడినట్లు ఉంటుంది. సో అలా ఉంటుంది, అసలు చాలా చాలా బాగుంది. సో బట్ ఇదంతా మేము బస్లో ఉండే చూస్తున్నాము, నాకు ఆ ఫీల్ అయితే సరిపోలేదు. సో డెఫినెట్గా మళ్ళీ అయితే రావాలని అనుకున్నాను. సో ప్రెజెంట్ అయితే ఈ వ్యూని అలా చూస్తూ సో మేము వచ్చింది ఏసీ రాజధాని బస్సు.
మా బస్ ప్రయాణం అయితే కొనసాగుతూ ఉంది.
మా ఏరియా నుంచి అయితే అదే ఉంది. బట్ నాన్ ఏసీ అయితే I think Windows open చేసి ఇంకా మంచిగా చూడొచ్చేమో. బట్ ఇక్కడ విండోస్ ఓపెన్ చేయడానికి అయితే అలో లేదు, కంప్లీట్ బంద్. సో ఇప్పుడు మనం సెకండ్ వ్యూ పాయింట్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ టర్న్ తీసుకుంటుంది. బట్ ఇక్కడ నుంచి రైట్ సైడ్ వ్యూ అయితే అద్భుతంగా ఉంటుంది. But we missed it guys. So ఎవరైనా బస్ ప్రిఫర్ చేస్తే రైట్ సైడ్ కూర్చునేలాగైతే ప్లాన్ చేసుకోండి.
Will gives you an amazing views, అసలు చాలా బాగుంటుంది. సో ఇందాక పైనుంచి చూపించాను కదా, ఒక బ్రిడ్జ్ మీద వెళ్తామని చెప్పి, సో అదే అనమాట ఇది. ఇక్కడికైతే వచ్చాము. ఈ బ్రిడ్జ్ దాటుతానే మనకు ఒక ఊరైతే ఎంటర్ అవుతాము, పాతల గంగా అని. ఇక్కడ చాలామంది ఆగి డిప్ కూడా తీసుకుంటారు. రైట్ సైడ్ డౌన్కి వాటర్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రై ఫిష్ అవన్నీ అమ్ముతూ ఉంటారు. అండ్ పచ్చి చేపలు కూడా చాలామంది కార్లో వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళైతే ఆగి చాలామంది పర్చేస్ చేస్తూ ఉంటారు. ఎండు చేపలు, ఒట్టి చేపలు అన్నీ కూడా. సో వాళ్ళతోనే కుక్ చేయించుకొని అవి పార్సల్ తీసుకెళ్తున్నారు. అండ్ పికిల్స్ కూడా ఇక్కడ చాలా అమ్ముతున్నారు, ఫిష్ పికిల్స్ ఎస్పెషల్లీ బాగుంటుందేమో, ఒకసారి ట్రై చేయండి. బట్ మేమైతే తీసుకోలేదు, బట్ చాలామంది తీసుకెళ్ళడం అయితే చూశాను. సో ఇప్పుడు మనము ఇంకో వ్యూ పాయింట్ నుంచి అయితే క్రాస్ అవుతున్నాము. సో చూస్తున్నారు కదా, ఇదైతే ఇక్కడ చాలామందిని చూశాను. ఇక్కడైతే వాటర్ అయితే మీద పడవు, బట్ కొన్ని అయితే ఉన్నాయి. ఇవాళ అయితే ఎక్కువ గేట్స్ అయితే ఓపెన్ చేయలేదు, చూస్తున్నారు కదా, చాలా తక్కువ. I think ఒక 6 అయితే ఓపెన్ చేశారు. సో మేము బస్సులో వెళ్తున్నాం కాబట్టి మాకు అంత క్లియర్గా వ్యూ లేదు, అలా పోతుంది అంతే. సో ఇక్కడితో మా బస్ జర్నీ అయితే కంప్లీట్ అయింది. ఆఫ్టర్నూన్ 2:30కి అయితే ఇంటికి చేరుకున్నాము. శ్రీశైలం పక్కన సున్నిపెంట అనే ఒక ఊరుంది. అక్కడ మా అన్న అండ్ వదిన వాళ్ళ హౌస్ అయితే ఉంది, అక్కడ స్టే తీసుకున్నాము. అండ్ then అక్కడ నుంచి ఈవినింగ్ 5 o'clockకి సో మళ్ళీ నేను నాగార్జున సాగర్ డ్యామ్కి అయితే వెళ్తున్నాను. అక్కడ వ్యూస్ అన్నీ కంప్లీట్గా అండ్ క్లియర్గా కాసేపు కూర్చొని ఆ వ్యూస్ అన్నీ చూసి ఎంజాయ్ చేద్దామని చెప్పి. సో ఇక్కడ మా అక్క వాళ్ళ పిల్లలు, సో వాళ్ళని అయితే పిలుచుకొని వెళ్తున్నాము. సో వాళ్ళు ఇక్కడనే, ఇంకా భవి, నరసింహ వాళ్ళ పేర్లు. So tell them a big hi. So అందరం కలిసి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇదైతే చాలా ఘాట్ సెక్షన్ కాబట్టి చాలా చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. అసలు చూస్తున్నారు కదా ఎలా ఎలా వెళ్తున్నాము, అసలు కంప్లీట్ పిన్ రోడ్స్ అనమాట. చాలా సేఫ్గా వెళ్ళాలి. సో ఇప్పుడు మనము one of the view point దగ్గరికి అయితే వెళ్తున్నాము. మిడిల్ది అంటే లైక్ ఫస్ట్ నుంచి వస్తే థర్డ్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అండ్ నేను కంప్లీట్గా 4 వ్యూ పాయింట్స్ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను ఈ వ్లాగ్ మొత్తం అయితే. సో మీరైతే చూసేయండి. సో ఇప్పుడు మనము పైనుంచి థర్డ్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది ఆల్మోస్ట్ సన్సెట్ అయ్యే టైం, అందులోనూ చీకటి పడుతుంది. సో ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ అయితే వేశారు డ్యామ్ పైన. So you can see there. చాలా బాగుంది ఈ వ్యూ పాయింట్ అసలు చూడడానికి. సో మీరు కూడా అయితే చూసేయండి, నేను క్లియర్గా వీడియో అయితే పెట్టేస్తున్నాను.
సో ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ టైమ్ 6:30 అయింది. మేము ఇక్కడ చాలాసేపే ఉన్నాము అలా వ్యూ చూసుకుంటూ. బట్ ఏంటంటే మేము ఇంకా 2 ప్లేసెస్కి వెళ్ళాలనుకున్నాం, బట్ చాలా లేట్ అయింది, అందులోనూ చీకటి అయింది. That too it's a ghat road, చాలా కష్టం అనిపించింది. సో మేమైతే రిటర్న్ వెళ్ళాలని డిసైడ్ అయిపోయాం. అందుకే ఇంకా అలా కూర్చొని కాసేపు చిల్ అవుతున్నాం ఐస్ క్రీమ్ తింటూ. చాలా లాంగ్ ఇక్కడ నుంచి అక్కడికి. సో మళ్ళీ టుమారో అయితే వస్తాము ఇదే ప్లేస్కి. సో అప్పుడు మిగతా 2, 3 అండ్ సారీ 3 చూసాం కదా. So 1, 2 and 4th view point అయితే నెక్స్ట్ డే కవర్ చేశాను. సో డెఫినెట్గా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అన్ని వ్యూ పాయింట్స్ అయితే చూడగలుగుతారు. సో చూస్తున్నారు కదా, చీకటి అయితే పడిపోయింది.
హలో. సో బస్‌లో వచ్చినప్పుడు అసలు డ్యామ్ వ్యూ అయితే సూపర్‌గా కనిపించింది. జస్ట్ అలా ఎక్స్‌ప్లోర్ చేద్దామని చెప్పి మళ్ళీ ఈవినింగ్ టైం అదే పనిగా వచ్చినాము. యాక్చువల్లీ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నామన్నమాట. సో పిల్లల్ని పిలుచుకొని అదే పనిగా మళ్ళీ వచ్చి చూడ్డానికి వచ్చాం. సో ఆ వ్యూ.
వద్దులే అత్త, నాకు సిగ్గు.
హాయ్ భువి.
ఇక్కడ మా వారైతే షౌటింగ్ వెనకాల పద పోదాం చీకటైంది అసలే పిల్లలతో ఉన్నామని చెప్పి. సో రిటర్న్ అయిపోయాము. అడే ఎక్కువ చూడలేదు, ఒక్కటే ఒక వ్యూ పాయింట్ చూసాము. సో మీకు కూడా అది చూపించాను కదా. అండ్ ఇది నెక్స్ట్ డే మేము ఈసారి 3 o'clockకే బయలుదేరిపోయాం, ఎందుకంటే మాకు తెలుసు కదా నిన్న ఎలా అయిందో. సో that's why ఇప్పుడైతే చాలా ఎర్లీగా బయలుదేరిపోయాము, ఆఫ్టర్నూన్ టైం. సో ఇప్పుడు మనము ఫోర్త్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. యా, మనమైతే ఇప్పుడు వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ చాలామంది ఫొటోస్ కూడా తీసుకుంటూ కనిపించారు. సో ఇది one of the view point, పై నుంచి ఫోర్త్ వన్ అనమాట. ఇక్కడ మొత్తం మనకి అక్కడ స్టోరేజ్ ఉన్న వాటర్ అండ్ ఇక్కడ కిందకి వెళ్ళే వాటర్ అన్నీ కనిపిస్తాయి చాలా నీట్గా. సో ఈ వ్యూ పాయింట్ అయితే చూసేయండి.
సో ఇది one of the view point. ఇప్పుడు మనము అక్కడ కార్నర్, అక్కడ బస్సెస్ ఆగాయి కదా, అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ వ్యూ పాయింట్ అయితే కవర్ చేద్దాం. సో ప్రెసెంట్ అయితే ఇక్కడ నుంచి చూద్దాం.
ఇప్పుడు ఇంకో వ్యూ పాయింట్ సైడ్ అయితే వచ్చినాం మనము. వద్దు.
సో మీరు ఒక విషయం అయితే అబ్జర్వ్ చేశారా? సో నేను మీకు నిన్న చూపించినప్పుడు 6 గేట్స్ మాత్రమే ఓపెన్లో ఉన్నాయి.
అదిగో కనిపిస్తుందిగా.
అండ్ we can ఇప్పుడు ఇక్కడ 10 గేట్స్ అయితే ఓపెన్ ఉన్నాయి. సో ఈ విషయం నాకు తెలియదు, బట్ లేటర్ నేను అబ్జర్వ్ చేశాను. జస్ట్ అలా వ్యూ చూశాను కానీ ఎన్ని గేట్స్ ఉన్నాయో కూడా నేను అంత గమనించలేదు. బట్ యా 10 గేట్స్ అయితే ఓపెన్ ఉన్నాయి. సో ఇంకా చాలా హంగ్రీగా అనిపించి మా వారు వెళ్ళి కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. సో అలా వ్యూ చూస్తూ ఫుడ్ తిని we had a good time there. And so మనము ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకో వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాలంటే మళ్ళీ ఈ బ్రిడ్జ్ అయితే క్రాస్ చేయాలి ఖచ్చితంగా. సో ఇది క్రాస్ చేస్తేనే నెక్స్ట్ 2 వ్యూ పాయింట్స్ అయితే చేరుకోగలుగుతాము. అండ్ యా వెళ్దాం పదండి.
మేము గణేష్ నిమజ్జనం టైంలో అయితే శ్రీశైలం వెళ్ళాము. సో ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ సున్నిపెంటలో ఎన్నైతే ఐడల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ నుంచి నిమజ్జనం చేశారు. సో ఈ బ్రిడ్జ్ మొత్తం నిండిపోయింది గణేష్ ఐడల్స్తో, చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడు మనము సెకండ్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
రెయిన్ వేపర్ వాటర్ వచ్చి మీద పడుతున్నాయి. ఇంకా రెయిన్ పడుతున్నట్లు ఫీల్ అసలు. ఇంకా దగ్గరికి వెళ్ళాక ఫుల్ తడిచిపోతాం అనమాట. కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మనం సెకండ్ వ్యూ పాయింట్ దగ్గర అయితే ఉన్నాం. పైన నుంచి కిందకి దిగేటప్పుడు సెకండ్ వ్యూ పాయింట్ ఇక్కడ నుంచి సూపర్ అనిపిస్తుంది.
అమ్మా, అంత ఫాగ్, వేపర్ వాటర్ ఇలా కింద పడి పైకి వస్తుంది వేపర్ లాగా, పొగలాగా కనిపిస్తుంది చూడు అసలు.
అక్కడ ఏమో
రెయిన్బో, యా రెయిన్బో.
ఇంకా పోవాలా? ఆపుద్దా?
సో మేమైతే ఒక రెయిన్బో స్పాట్ చేయగలిగాము. సో మీరు కూడా చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. సో ఇక్కడ ఫుల్ వాటర్ పడతాయి మన మీద, అసలు వెహికల్స్ కూడా వైపర్ ఆన్ చేసుకొని రావాలి, అంతగా పడుతున్నాయి వాటర్, అందరు తడిచిపోతున్నారు. సో అది కూడా ఎందుకంటే టోటల్ 10 గేట్స్ ఎత్తారు కదా, సో చాలా చాలా వాటర్ వస్తున్నాయి. సో ఫాగ్ అదంతా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము ఇంకా ముందరికైతే వెళ్ళాలి. సో నియర్కి అయితే వచ్చేసాము వ్యూ పాయింట్ 2కి. సో వెళ్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్స్ అన్నీ మొత్తం తడైపోయాయి. ఆల్మోస్ట్ ఇంకా రెయిన్ పడితే ఎలా ఉంటుంది, సేమ్ అదే సిచ్యువేషన్ ఇక్కడ.
ఏం చేస్తావురా నాయనా నువ్వు?
సో యా, ఇప్పుడు మనము సెకండ్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము. బస్లోంచి పైన చూపించాను కదా, సో సెకండ్ వ్యూ పాయింట్ అని అది. సో చూస్తున్నారు కదా, ఫుల్ వాటర్ వచ్చేసి మీద పడుతున్నాయి, చాలా బాగుంది. It's one of the most breathtaking view అసలు. అందరూ అంటే అందరూ ఇక్కడ దిగి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నారు. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బాగుంది. సో ఇప్పుడు కంప్లీట్గా నేను కౌంట్ చేశాను, ఇక్కడ నుంచి నాకు 9 గేట్స్ అయితే కనిపిస్తున్నాయి. బట్ I had mistaken, ఎందుకంటే నేను ఇది నాకు ఇంకా కొంచెం లాంగ్లో ఉన్నా, ఇంకా నేను ఫ్రంట్కి వెళ్ళి చూసింటే అప్పుడు నాకు 10 గేట్స్ కనిపించాయి కంప్లీట్గా. అసలు 10 గేట్స్ ఓపెన్ చేసినప్పుడు చూడడం అంటే it's a miracle. ఇది ఎప్పుడూ జరగదు, ఎక్కువ రైన్స్ ఉన్నప్పుడే కదా ఇన్ని గేట్స్ ఓపెన్ చేస్తారు. వ్యూ అయితే అమేజింగ్గా ఉంది అసలు. చూస్తున్నారు కదా, ఫుల్ ఫాగ్ అసలు, అలా పొగ మీదికి వస్తున్నట్టు ఎంత బాగుంది చూడ్డానికి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ థింగ్ అయితే ఒక రెయిన్బోని అయితే స్పాట్ చేసాము. ఎంత బాగుంది కదా అసలు, ఫుల్ సర్కిల్లో బిగ్ సర్కిల్ లాగా వచ్చింది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ లాస్ట్ వరకు చూడనీకైతే మనకి ఇక్కడ కొంచెం చిన్నగా కనిపిస్తుంది కానీ బట్ రియల్గా అయితే ఆ వ్యూ చాలా బాగుంది. సో మనము ఇదిగో ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి క్లియర్గా 10 గేట్స్ అనేవి ఓపెన్ ఉన్నాయి. నేను కౌంట్ చేశాను నీట్గా. సో చాలా బాగుంది. సో డెఫినెట్గా మీరు ఒకవేళ Srisailam వస్తే మాత్రం ఈ 3 బ్రీత్ టేకింగ్ వ్యూస్ మాత్రం అస్సలు ఇగ్నోర్ చేయకండి. ఒకవేళ మీకు వీలు కుదరకపోయినా అక్కడి నుంచి వచ్చైనా సరే వచ్చి చూడండి, ఎందుకంటే లైఫ్లో చాలా చాలా మెమరీస్ ఇవన్నీ. ఎప్పుడైనా అలా ఒకసారి ఇవి చూసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడికి వచ్చింది, ఇంత దూరం వచ్చింది, ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసి అవన్నీ మెమరీస్గా క్యాప్చర్ చేసుకోవడానికే కదా. సో నాకైతే ఇవన్నీ చాలా చాలా ఇష్టం, చాలా ఇష్టంగా అన్నీ క్యాప్చర్ చేసుకొని నీట్గా పెట్టుకుంటాను. So that's it for today vlog guys.
And I believe in one thing, life is all about capturing this small small memories కదా. So that's it. And ఈ మూమెంట్ని అలా చూస్తూ ఉండిపోయాము చాలాసేపటి వరకు.
Just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top.
So చూసారా, నచ్చిందా టోటల్ వ్యూ పాయింట్ ఎలా ఉందో? సో నచ్చితే మాత్రం మీకు ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం consider subscribing and thanks for watching. Bye bye.
Light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top.